హాయ్ అండి, ఈరోజు నేను కాకరకాయ కూర అయితే తయారు చేస్తున్నాను. చూద్దాం ఏ విధంగా వస్తుందో. ఓకే, ఇప్పుడు మనం ఏం చేసామంటే, సో ఆయిల్ వేసి, అలాగే తాలింపులు వేసి, ఉల్లిపాయలు వేసి, అలాగే మనం కోసినటువంటి ఏవైతే ఉన్నాయో కాకరకాయ ముక్కలు వేసి, సో దానిపైన అయితే మూత పెట్టాం ఇది సాల్ట్ వేసి. సో దీనివల్ల ఏంటంటే 75% వరకు మనకు ముక్క మెత్తబడిపోతుంది అనమాట. సో మిగతా 25% అయితే వాటర్ వేసి కొద్దిగా కారం అది వేసుకుని మనం చూసుకొని ఉంచుకుంటే సరిపోతుంది. 25% ఉడుకుతుంది అంతే. సో వాటర్ అనేది ఎక్కువ వేయకూడదు. సో తక్కువ వేసుకుంటే దానికి టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ చూద్దాం. ఓకే, కాకరకాయ కూర అయితే ఇలా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఓకే.